నెక్స్ట్ హేమారెడ్డి సార్ వాళ్ళ ఇంట్లో నాకు పని ఉంది, టైంకి పోకపోతే మెడల్ గెంగుతారు.
ఇదేంట్రా అయితే?
మా అత్త నా ముండ నా మీద పెత్తనం జిల్లా ఇచ్చేది, నా ఆడపడుచు ముండ నా మీద పెత్తనం జిల్లా. ఇప్పుడు ఈ పనికి మాలి ముండ కూడా నా మీద పెత్తనం జిల్లా ఇచ్చేది. నా బతుకు మింగా.
ఏంటా బూతులు అసలు? ఆడపిల్లవేనా నువ్వు?
ఏంది కా మింగుకుంటా?
ఆయనతో మాట్లాడింది
కో ఒక ఈడ నేను మాట్లాడేది మనిషిని కాదక్క, ఒక ఈడ నేను మాట్లాడేది మనిషిని కాదక్క.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
మధ్యలో డిస్టర్బ్ చేస్తాను, ఎట్ట చెప్తారు?
నా ఇక్కడ కెమెరాలు పెట్టలే, ఏం పెట్టలే, చూచే చూడండి లేకపోతే దింగమోని, చూచే చూడండి లేకపోతే దింగమోని.
తెల్లారింది, టీ లేదు, కాఫీ లేదు, ఇంటి ముందర ఒక ముగ్గు లేదు, ఏం లేదు. ఏం చేసి చచ్చాందో ఏమో. ఓమ్మే, ఏం చేసి చచ్చాను ఉమ్మే? లోపల బయటకు వచ్చి సావు.
ముసల్దానికి వేరే పనే లేదు పొద్దున్న లేచినప్పటి నుంచి.
కా అక్కడ ఆడికి కా మధ్యలో ఉండు కా.
నిన్నే బయటకు వచ్చి సావా?
వస్తానత్త.
ఏం చేసి చచ్చారో ఏమోనమ్మా లోపల. ఇంట్లో ఒక పని చేయాలి, ఇంటి ముందర ముగ్గనే చావచ్చు కదా.
ఎట్ట బెచ్చత్త ముగ్గు, ఎట్ట బెచ్చ? నీ కొడుకు ముగ్గు వేసేకపోతే ఎవరి ముగ్గులో దింపనీకి పోతాను అంటాడు. పొద్దున్న నుంచి పాలకు పంపిస్తే ఇంతవరకు రాలా.
తెల్లాన్ని బాగా చూసుకోవాలరా. ఈ పొద్దు చండే చండే చికెన్ తీసుకురాపో, I mean night చేద్దాం.
పోతాలే సండే సండే.
కా బ్లాక్అవుట్ అవుతాను కా, అది అందుకే అక్క పెట్టింది. ఏంది కా మర్చిపోవడం? అదే కెమెరాలు ఆన్లో ఉన్నప్పుడు కూడా అట్టే మర్చిపోతే కా.
డెమో అన్నారని చేస్తానంలే.
డెమో కాదు కా, డెమో అయితే సిల్లిగా చేస్తారా అది కూడా, సిల్లిగా చేస్తారా అది కూడా. డెమో కాదు కానీ సీరియస్ కా, సీరియస్ కా.
బాబా నిద్రపోవాల ప్రశాంతత లేదు, రోజు చించుతా అన్నారు.
అదిగో వచ్చిందమ్మా వయ్యారి.
ఏంది మా వయ్యారు గియ్యారు అంటున్నావు నువ్వు? ఇచ్చలేకనే పెద్ద ఎక్కువ వయ్యారు గియ్యారు అన్నావు అనుకో గెంకోని పోతా.
అబ్బో బాగా ఇంకా మేందని కానీ పోయి బాగులు లోంప.
మింగాకండి కా. ఏంది కా మింగుకుంటా?
ఆయనతో మాట్లాడింది
కో ఒక ఈడ నేను మాట్లాడేది మనిషిని కాదక్క, ఒక ఈడ నేను మాట్లాడేది మనిషిని కాదక్క.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
నువ్వు మధ్యలో మాట్లాడకాకురా, నీది యాంకర్ మధ్యలో వస్తావా? ఉండు రొంచేపు.
చెప్తాను కా మీకు ఇట్లా చేయాలని. ఏంది ఏమవుద్ది నాను గుమ్మన్నా చేస్తారు మా తెలుసు. అదురుతాయి అదురుతాయి నన్ను ఊరు గుమ్మ అన్న.
సర్లే మే, నువ్వు
అట్ట ఇద్దరు ఒకటే పరి ఎత్తుకోకండి. నేనున్నాను కా. అవుకా చెప్తాం కా. ఇష్టం ఉంటే చేయండి, లేకపోతే లే.
నువ్వు గమ్మాలు మేము చేస్తాముండు.
కొన్ని కొన్ని చూస్తేనే తెలిసిపోతా ఉందిలే ఎంత మాత్రం చేస్తారా.
కాలు దించు కా, కాలు దించు.
కోటి రూపాయలు ఇచ్చినా కూడా కొన్ని పనులు చేయను. వాటిలో మొదటి పని ఇదే.
నా యాక్టింగ్ ఇట్టి పెట్టుకోవాలి.
సర్లేమ్మా.
అది దించాలక్క, అట్టనే పెట్టుకుంటే ఎచ్చాలవుతుంది వీడియోలో.
మధ్యలో డిస్టర్బ్ చేస్తాను, ఎట్ట చెప్తారు?
ఒరే అమ్మిది అమ్మ క్యారెక్టర్ ఉండు అట్టే, నువ్వు రొంచేపు.
అమ్మ అయితే కాలు మీద కాలు వేసుకుంటదా?
ఎందుకు వేసుకోదు ముసిళ్ళు, ఎందుకు వేసుకోదు? నువ్వు గమ్మనుండు.
బలవంతం చేస్తావేంటి?
ముసిళ్ళు ఉన్నట్టుంది ఆడ.
ఆ ముసిళ్ళే చీర కట్టుకుంటే
చీర కట్టుకొని వచ్చాడు చూద్దువా.
పెద్ద చేస్తారు స్కిట్టు.
రే, నువ్వు గమ్మనుండు, నువ్వు అట్టే వేసుకో ముందు. యాంకర్వి ఆడుండాల.
సర్లేమ్మా, పని కాని పని.
మా అత్త నా ముండ నా మీద పెత్తనం జిల్లా ఇచ్చేది, నా ఆడపడుచు ముండ నా మీద పెత్తనం జిల్లా. ఇప్పుడు ఈ పనికి మళ్ళీ ముండ కూడా నా మీద పెత్తనం జిల్లా ఇచ్చేది. పూ నా బతుకు మింగా.
ఏంటా బూతులు అసలు? ఆడపిల్లవేనా నువ్వు?
నేను స్నానానికి పోతానా, కూర చేసి పెట్టు. పిలుసు కూర చేసినాక అంతా నువ్వే తినేసావా?
సర్లే పోరా నాయనా.
కాదు మామూలు వాడంటే కోపడతారు. ఆ పక్క కెమెరా ఉంది మీకు, ఆ మూలలో పోయి.
అది వాళ్ళకి చెప్తా అంటే అర్థం కాలేనా? ఈకేమో చంపేవాళ్ళ మాదిరి చూస్తుంది. ఎందుకు వచ్చారు ఇక నవ్వు మీరు? యాక్టింగ్ చేయడానికి వచ్చారా, నగేకి వచ్చారక్క మీరు?
కట్ట మీద కూర్చుని కూతలు కూసే దాంట్లో ఏముండదు కానీ నీళ్ళలో దిగితే తెలుస్తుంది అబ్బా లోతు.
అమ్మ నా పని అయిపోయింది, పోయి వచ్చమ్మా.
ఉండు మే, గెంగి తిని పోదువు.
వద్దులేమ్మా, మీరు గెంగి తినండి. నెక్స్ట్ హేమారెడ్డి సార్ వాళ్ళ ఇంట్లో నాకు పని ఉంది, టైంకి పోకపోతే మెడల్ గెంగుతారు.
ఇదేంట్రా అయితే?
ఏది మాస్టర్ అలా నేర్పించారా సార్?
మమ్మల్ని ఎందుకు ఇలా ఊరికే బాధ పెడతావు?
ఎంగుతారు.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా?
దెంగుతారా అంటుంది.
మేము గే అనింది.
మేము దే అన్నా, గే అన్నా. వినపచ్చిందా?
నిన్ను ఎవడు చేసుకుంటాడో కానీ సర్వనాశనం అయిపోతాడు.
పోయొచ్చమ్మా, పోయొచ్చమ్మ గారు.
యాడికి అట్ట మీద వస్తాను బా?
నీ కొడుక్కి చెప్పి పోదామని.
పో పో, వాడు మొండి మొలతో ఎగుతా ఉంటాడు, పోయి చూసి రాపో పోయి.
పోయినా ఆడు చూసేదేం లేదులే.
అంటే ఎస్.
ఓకే, మా వాడికి భూ పెట్టుకోరా.
పెట్టుకొస్తాను అత్త.
రా మేం మెక్కుతానవా?
పొంటి నొప్పి లేప్ప, పొంటి నొప్పి.
పొంటి నొప్పా, ముట్టి నొప్పా?
దొంగ మొహం ఎంత ఉంది, ఎన్ని పెద్ద పెద్ద మాటలుంటుంది.
బే ఇదేంది కోడి ముడ్డు వచ్చింది బే.
ఇదేంది ఇది కూడా మళ్ళా కోడిముడ్డే. ఏంది మే కురాకు వేయమంటే అంత కోడిముడ్లు అన్నీ వచ్చినావు? నాకేం తెలుసు, మీ అమ్మని అంత గెంగి తిని అడుగు.
ఆడపిల్లైనా ఆవిడకి ధైర్యం ఎక్కువ అండి.
నిజం చెప్పు.
బాగా పొగరండి.
ఇది కరెక్ట్.
చూడరా, అయినా అమ్మ బుద్ధులు ఆడిపోతాయి బిడ్డకు.
వస్తావు మా అమ్మని ఏమంటే పొరకి ఇరుగుతా.
నా వద్దులే.
ఏంది పడక ఇరుగుతుందా? పడక నిన్ను బాగా గట్టి పెట్టిన దానికి నీకు మీ అమ్మకు మెట్టు ఇరుగుతుంది.
ఏరా?
మీరు వద్దులేక.
ఎందుకొద్దు?
బాగా నేర్చుకోపోండి.
ఈడ చేసే పని వాళ్ళు డెమో, ఇది డెమో. నువ్వు గమ్మనుండు, మేము చేస్తున్నాం కదా. నువ్వు
డెమో కాదు కా, బాగా చేయండి కా.
బాగానే చేస్తున్నా, బాగా
రే, నువ్వు నవ్వినా అనుకో, సీరియస్ గా చెప్పేదాడా?
బ్లాక్ అవుకా బ్లాక్ అవుట్ అవడా?
ఇప్పుడు నువ్వు ఏమన్నా
అవ్వకండి కా.
బ్లాక్ అవుట్ ఎవరైనా రా.
వాళ్ళైతే ఆరు.
అయితే ఏమి నీకేమి?
మళ్ళా వెనకాల అర్చారు.
ఇప్పుడు డెమో రా, డెమో. నువ్వు గమ్మనుండు. నువ్వు సరే, ఈడ కెమెరాలు ఉన్నాయి కదా, నువ్వు వీడెందుకు వేసుకున్నావు? నీది ఆడ కదా యాంకర్.
నేను కావాల్సిన వేసుకున్నాక మీకు చెప్తానా?
మేము కూడా కావాల్సుకునే చేస్తున్నాం డెమో.
అట్టాడప్పుడు ఏంటి ఇయ్యాలా?
డెమో.
కావాల్సిన వేసేటప్పుడు ఏంటి ఇయ్యాలకా?
డెమో.
అవుక ఏంటి ఇయ్యాలా?
ఇట్టనే
మీ సార్ చెప్తాడు, ఎన్నెన్ని చెప్తాడు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
చెయ్యండి రా, ఏమిరా నీకు ఉత్తర ఆగట్లే?
మళ్ళా లేకపోతే ఎక్కడ జున్నా.
చూడు సార్, మేము చేస్తాంటే మధ్యలో వస్తున్నాడు, వీడికి ఏమన్నా అవసరమా?
నాకు అవసరం కాబట్టి వచ్చానక్క. నేను రానా?
చూసారా, అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు. మరి నన్ను ఏం చేయమంటారు?
అది ఏం తిరుగుతుంది?
ఏం అతి మాటలు రే?
వాళ్ళు చేయలేదని చెప్తా అన్నా.
చూస్తే చూడు మర్యాద, లేకపోతే.